ఇక మీదట బంగ్లాదేశ్ని మనము ఈస్ట్ పాకిస్తాన్ అనే పిలవాలి. ఎందుకు అంటే మీకు వాళ్ళతో శత్రుత్వము రోజు రోజుకి పెరగడం, అంటే సిమిలర్ టు పాకిస్తాన్. పాకిస్తాన్ ఇవాళ మనం ఎలా చూస్తున్నామో బంగ్లాదేశ్ని కూడా అలాగే చూడాలి అనేదే మన నిర్ణయం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, చైనా కన్నా బంగ్లాదేశ్తో మనకు సరిహద్దులు చాలా పెద్ద సరిహద్దులు. సో అక్కడ మీకు పరిస్థితులు మారిపోయాయి. అంటే ఇండియాకు సంబంధించిన Indian army, border security force, so వీళ్ళు విపరీతంగా మీకు అక్కడ సెక్యూరిటీని పెంచడం, అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఇల్లీగల్ మైగ్రెంట్స్, సో వీళ్ళని ఆపడము, స్మగ్లింగ్ని ఆపడము. అలాగే వాటికి మించి ఏమిటి అంటే బంగ్లాదేశ్ ఇక మీదట మా ఫ్రెండ్లీ కంట్రీ కాదు. అంటే దీన్ని మనం చేసిన విధానాన్ని గమనించారు అనుకోండి, ఎంత ఫాస్ట్గా చేయగలిగాం అంటే బంగ్లాదేశ్ ఒక్కసారిగా షేక్ హసీనాను దూరము చేసుకున్నారు. మహమ్మద్ యూనిస్ అక్కడ మీకు ఇంటరిమ్ గవర్నమెంట్ పాలకుడుగా వచ్చాడు. ఇమీడియట్గా మన వైపు నుంచి యాక్షన్, ఎంత ఫాస్ట్గా మనం యాక్షన్ తీసుకున్నాము అంటే చూడండి, మీకు వీళ్ళ సరిహద్దులు మయన్మార్ అంటాం చూసారా, అక్కడ మయన్మార్లో ఉండే మిలిటరీ పాలన పాలకులు, సో వాళ్లతో ఇమీడియట్గా సంప్రదింపులు. సిట్యువేషన్ మారిపోయిందండి. మయన్మార్ మిలిటరీ గ్రూప్, సో మీరు మాతో కలిసి మెలిసి ఈ సరిహద్దుల్లో సెక్యూరిటీ ఇవ్వాలి, సో ఇది మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. ఇక్కడ బంగ్లాదేశ్కి సంబంధించిన స్మగ్లర్స్ అలాగే ఇల్లీగల్ మైగ్రెంట్స్ వీళ్ళు ఒకవేళ మీ దేశం నుంచి మా దేశంలోకి వస్తే కఠిన చర్యలు తప్పవు అని చెప్పి within three days. So Amit Shah ఇప్పుడు ఎంత యాక్టివ్ అయిపోయారు అంటే వినడానికే ఆశ్చర్యంగా ఉంది. నెక్స్ట్ లెవెల్లో చూడండి, ఐదు వందల ఎనభై నాలుగు తీవ్రవాదులు, ఎక్కడ వీళ్ళు త్రిపురకు చెందిన ఎక్స్ట్రీమిస్టులను అంటారు. సో వీళ్ళు నిన్నటికి నిన్న సరెండర్ అయిపోయారండి. ఇండియన్ గవర్నమెంట్తో వీళ్ళు నెగోషియేట్ చేసి, సో మాకు కావలసిన జీవనోపాధి మీరు ఇప్పించగలిగితే మేము అందరము కూడా మా చేతిలో ఉండే ఆయుధాలను విడిచిపెట్టి మీకు అప్పజెప్పి సరెండర్ అయిపోతాము. ఏంటి, National Liberation Front of Tripura అనబడే ఒక సంస్థ, అలాగే ఆల్ త్రిపుర టైగర్ ఫోర్స్ అని అంటారు. సో వీళ్ళందరూ కూడా ఆయుధాలను క్యారీ చేసే తీవ్రవాదులు అనొచ్చు, ఎక్స్ట్రీమిస్టులు అనొచ్చు, పోరాటదారులు అనొచ్చు. సో వీళ్ళందరూ కూడా నిన్నటికి నిన్న బంగ్లాదేశ్ సరిహద్దుల నుంచి వచ్చి త్రిపుర యొక్క సీఎం మానిక్ సాహా అంటారు. సో ఈయన వద్దకు వచ్చి సరెండర్ అయిపోయారు. చాలామందికి త్రిపుర అంటే ఏంటో తెలియదు, అంటే నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో తిరిగే వాళ్ళకి త్రిపుర అనబడే పేరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, త్రిపురము, దాన్ని త్రిపుర అంటారు. ఇది మీకు ఇక్కడ హిందువులు ఎక్కువగా ఉండే ప్రాంతం అండి. సో ఇప్పుడు ఇవాళ మీకు ఇక్కడ ఎక్కువగా కూడా క్రైస్తవులు, ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు.
ఒక చాలా పెద్ద కుట్ర వీళ్ళు చేశారు. అంటే స్వతంత్రము వచ్చిన తరువాత బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు ఏం చేశాడు, ఈ త్రిపురాని మాత్రము ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండే హిందువులను మెల్లమెల్లగా మనము క్రైస్తవ మతములోకి, అలాగే పాకిస్తాన్ వైపు అంటే బంగ్లాదేశ్ వైపు నుంచి, అందుకే ఈస్ట్ పాకిస్తాన్ అంటున్నాను, ఈస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చే ముస్లిం లీగు నాయకులు వీళ్ళని హిందువులను ముస్లింలుగా అంటే పంచుకోవడం, హిందువులను క్రైస్తవులుగా కన్వర్ట్ చేయడము, ముస్లిములుగా కన్వర్ట్ చేయడము. కానీ త్రిపుర అనబడే పేరు అలాగే ఉంటుంది, లోపల నివసించే వాళ్ళు మాత్రము కన్వర్టెడ్ క్రిస్టియన్స్, కన్వర్టెడ్ ముస్లిమ్స్, ఇలా ఉండాలి అని వీళ్ళు ప్లాన్ చేశారు. మీకు ఇదంతా కూడా ఏంటి, జవహర్లాల్ నెహ్రూ గారు కనుసైగల మేరకు జరిగింది. కానీ మీరు గమనించారనుకోండి, సర్దార్ పటేల్ గారు మాత్రము ఏదో ఒక రకంగా ఈ ప్రాంతాన్ని అంటే ఈస్ట్ పాకిస్తాన్ అనబడే ప్రాంతాన్ని భారత్తో కలుపుకోవాలి. ఎందుకు? అక్కడ నివసించే వాళ్ళు భారతీయులే కదా, హిందువులే ఎక్కువ కదా. సో ఈ కన్వర్షన్స్ అంతా జరగడానికి ముందే సర్దార్ పటేల్ గారు వీళ్ళని భారత్తో కలిపేశారు. అంటే మీకు రాచరికము ఉండేది, మహారాణి గారు మేము భారత్తో కలిసిపోతామన్నారు. అంటే సిమిలర్ టు కాశ్మీర్, హరిసింగ్ నేను భారత్తో కలిసిపోతాను అన్నారు. సో దానికి సంబంధించిన అగ్రిమెంట్లో సంతకాలు పెట్టారు. వీళ్ళు త్రిపుర అనబడే ఇక్కడ ఉండే ఆ రాజులు భారత్తో కలిసిపోయారు. కానీ మీరు తరువాత చూశారనుకోండి, నేను అన్నట్టుగా అమెరికా అలాగే యూకే ఇందులో ఉండే క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, మిషనరీస్ వాళ్ళు మెల్లమెల్లగా హిందువులను క్రైస్తవ మతంలోకి కన్వర్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఒక పెద్ద వాటర్ ట్యాంక్ లాంటిది ఉంటుంది. ఈ హిందువులను తీసుకువచ్చి అందులో ముంచేస్తారు, తీస్తారు, ఫోటోలు తీస్తారు, వీళ్ళు క్రైస్తవులుగా కన్వర్ట్ అయిపోయారు అంటారు. అలాగే ముస్లిం లీగ్ నాయకులు కూడా ఇంతమంది ముస్లింలుగా కన్వర్ట్ అయిపోయారు అంటే ఆ ప్రాంతంలో నివసించే హిందువులను మత మార్పిడి చెయ్యాలి. కానీ ఇక్కడ న్యూజిలాండ్కి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మిషనరీ గ్రూప్, సో వీళ్ళు వచ్చి చూశారు, ఇలా కాదు కదా, ఇది కాదు కదా పద్ధతి, వాళ్ళను బై ఫోర్స్ మీరు కన్వర్ట్ చేస్తున్నారు, ముందు వాళ్ళకి క్రైస్తవ మతము పట్ల నమ్మకము ఉండాలి, యేసు ప్రభువు యొక్క చరిత్ర తెలియాలి, వాళ్ళు బైబిల్ చదవాలి అని వాళ్ళకి ఇష్టము ఉండాలి, తరువాతే మీరు కన్వర్ట్ చెయ్యాలి. అంటే వాళ్ళ ఇష్టానుసారము చెయ్యాలే కానీ బై ఫోర్స్ మీరు చెయ్యకూడదు అని చెప్పి వాళ్ళు చెప్పడం. దాంతో ఎంతోమంది త్రిపురలో నివసించే హిందువులు కన్వర్ట్ అవ్వకుండానే ఇవాళ కూడా మీరు వెళ్ళారనుకోండి, ఎక్కువ శాతం క్రైస్తవులు ఉంటారు, ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు ఉంటారు, అట్ the same time హిందువులు కూడా త్రిపురలో ఉంటారు. సో ఇది మీకు క్రైస్తవ మిషనరీస్కి చాలా పెద్ద దెబ్బండి. అంటే ఫ్రెండ్స్, భారత్ను విడగొట్టినప్పుడు బ్రిటిష్ వాడు ఎన్నో రకాలుగా కుట్రలు పన్నాడు వీడు. వాళ్లతో అంటే ఏంటి, పాకిస్తాన్ నాయకులతో, ముస్లిం లీగ్ నాయకులతో కలిసిపోయి ఇలా హిందూ జాతిని విడగొట్టాలి అని చెప్పి అక్కడ మీకు ఇలాంటివన్నీ కూడా క్రియేట్ చేశాడు. కానీ ఈరోజు త్రిపురలో మీరు చూశారనుకోండి, ఈ లిబరేషన్ ఫ్రంట్కి సంబంధించిన త్రిపుర లిబరేషన్ ఫ్రంట్ అంటున్నాను, టైగర్ ఫోర్స్ అంటున్నాను, వీళ్ళందరూ ఏమిటి, ఈ మత కలహాలలో ఇరుక్కుపోయి వాళ్ళ జాతికి ఎటువంటి న్యాయము చెయ్యలేకపోయారు. కాబట్టి మాకు త్రిపుర ఒక విడిదేశముగా మేము వెళ్ళి మయన్మార్తో కలిసిపోతాము, లేదా మాకు విడిదేశము కావాలి అని చెప్పి పోరాటాలు వీళ్ళు మొదలుపెట్టారు. అలా కుదరదు కదా, మీరు భారత్తో కలిసిపోయి ఉన్నారు, ఇక్కడ ఎక్కువ శాతం హిందువులు ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా కన్వర్ట్ అయిన వాళ్లే కానీ నిజమైన క్రైస్తవులు కారు, నిజమైన ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు కాదు, కాబట్టి వీళ్ళు మన వాళ్లే అని చెప్పి ఇవాళ మనము మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఇలాంటి పోరాటాలు అక్కర్లేదు. వాళ్ళ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు, దశాబ్దాల వారీగా వస్తున్న పోరాటాలు, ఈ తీవ్రవాదం ఇవాళ ఇది సమాప్తమయ్యింది, వీళ్ళు వీళ్ళ ఆయుధాలను సరెండర్ చేశారు, మనతో మెయిన్ స్ట్రీమ్లో కలిసిపోయారు, ఇక మీదట అయినా మన జాతిని మనం కాపాడుకోవాలి, ఈ కన్వర్షన్ నుంచి దూరంగా ఉండాలి. మొన్న మాట్లాడాను మీకు, మణిపూర్లో ఇంత అల్లర్లు ఇంత హింస అంటే ఏంటి, మయన్మార్ నుంచి వచ్చిన కుకీస్ తీవ్రవాదులు వాళ్ళు ఇలాంటి అల్లర్లు చేశారు అని చెప్పి ఇవాళ డేటా రిపోర్టు చెప్తుంది. అలాంటప్పుడు ఈ విదేశీయ శక్తులు మన దేశంలో చేస్తున్న ఈ అరాచకాలు, సో వీళ్ళందరూ కూడా ఏంటి, ఇవాళ మాకు అలా వద్దు, మేము భారతీయులమే, భారత్తోనే కలిసి ఉంటామని చెప్పి యూనిటీ ఈ స్ట్రెంగ్త్ అన్నట్టుగా ఈ తీవ్రవాదులు మాట్లాడడము చాలా పెద్ద విషయము. ఇన్నేళ్లలో ఇన్ని దశాబ్దాల వారీగా జరగని ఒక వ్యవహారము ఇవాళ మీకు త్రిపురలో జరగడము, వీళ్ళు టోటల్గా సరెండర్ అయిపోవడము చాలా గొప్ప వార్తగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ఉండే ప్రజలు మన కోసమే పాటుపడాలి, వీళ్లకు దేశభక్తి ఉండాలి, వీళ్ళు మనతో కలిసిమెలిసి ఉంటేనే మనకు ఎప్పుడూ కూడా బలము. ఇది బంగ్లాదేశ్కి డైరెక్ట్గా మనం ఇస్తున్న హెచ్చరిక. ఇక మీదట ఇలాంటి ప్రయత్నాలు హిందువులను ఇస్లాంలోకి కన్వర్ట్ చేయడము, అలాగే వెస్టర్న్ కంట్రీస్కి వీళ్లను క్రైస్తవులుగా కన్వర్ట్ చేయడము, ఈ ప్రయత్నాలు మానుకోండి అని చెప్పి మనం క్లియర్గా చెప్తున్నాము. మరి ఇలాంటి ఒక వార్త త్రిపురలో ఇంత అద్భుతము జరిగింది, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.